ఇప్పుడు ఏదైతే గెలవాలి అని అంటే తెలుగుదేశం Janasena మధ్య అనుబంధం గ్రౌండ్ లెవెల్లో పెరగాలి, ఓటు ట్రాన్స్ఫర్ కావాలి.
చాలా
ప్రస్తుతం అటువంటి పరిస్థితి ఉందంటారా? మీరు నెల్లిమర్ల నియోజకవర్గంలో చూస్తున్నారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి బంగారాజు ఉన్నారు, ఇటు నుంచి మీరు ఉన్నారు. అసలు ఓటు ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తుందా?
తప్పకుండా సార్, కసితో ఉన్నాం, కసితో ఉన్నాం.
అవుతుందా? ఓకే.
బంగారాజు గారు నేను రోజు మాట్లాడుకుంటున్నాం.
ఓకే.
మా ఎజెండా ఒకటే, Chandrababu నాయుడు గారు Pawan Kalyan గారు అక్కడ ప్రభుత్వాన్ని స్థాపించాలి, ప్రజలకు మంచి జరగాలి అంటే ప్రతి నియోజకవర్గంలో జెండా ఎగరాలి.
ఓకే. ఓకే.
Janasena తెలుగుదేశం సమన్వయ లోపం అన్నది YSRCP పార్టీ ఎత్తి చూపడానికి ప్రయత్నిస్తున్నారు తప్పించి ఎటువంటి సమన్వయ లోపం లేదు.
ఓకే.
ఎవరికి సీట్ ఇచ్చినా కూడా అవతల వాళ్ళం చిత్తశుద్ధితో పనిచేస్తామని మేము ఒకరికొకరికి చెప్పుకున్నాం.
ఓ ఎట్లా ఇచ్చినా కానీ, ఎవరికి ఇచ్చినా, మీకు ఇచ్చినా వారికి ఇచ్చినా కానీ.
ఎవరికి ఇచ్చినా సార్, ఎవరికి ఇచ్చినా సార్, అలాగని చెప్పి పార్టీలు మారిపోయి పారిపోయి అలాంటి పనులు ఏమీ చేయం మనం.
ఓకే.
పార్టీలతోనే ఉంటాం. తెలుగుదేశం Janasena అభిమానులం మేము. ఖచ్చితంగా ఈ ప్రాంతానికి మంచి చేయడానికి ముందుకు వస్తున్నాం. ఆయన అదే అంటున్నారు. ఆశావాహకులుగా ఉన్నప్పుడు ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని ప్రయత్న లోపం ఎవరి ప్రయత్నాలు.
ప్రయత్నం చేసుకోవడంలో తప్పు లేదు కదా, ఎవరి ప్రయత్నం వాళ్ళది, ఎవరి అదృష్టం వాళ్ళది, కానీ ఫైనల్గా వాళ్ళ దగ్గర డెసిషన్ తీసుకునేది.
కానీ రేపు పొద్దున్న Chandrababu నాయుడు గారు Pawan Kalyan గారు ఏ డెసిషన్ తీసుకుంటే దానికి శిరసావహిస్తాం, ఖచ్చితంగా పనిచేస్తాం.
అంటే బంగారాజు గారి టికెట్ ఇచ్చి మాధవి గారి టికెట్ ఇవ్వకపోతే
అయినా కూడా చేస్తాం, చేస్తాను సార్.
మీరు సపోర్ట్ చేస్తారు. మరి మీకు టికెట్ ఇచ్చి బంగారాజు టికెట్ ఇవ్వకపోతే?
ఆయన చేస్తారు, ఆయన చేస్తారు, ఖచ్చితంగా చేస్తాం.
ఓకే. ఓ కేడర్ కూడా అటువంటి దాంట్లో క్లారిటీగా ఉన్నారంటారా ఓటు ట్రాన్స్ఫర్ కావడానికి?
అండ్ క్లారిటీగా ఉన్నారండి, క్లారిటీగా ఉన్నారు సార్, క్లారిటీగా ఉన్నారు.
ఓకే.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళు, ఎవరి పార్టీలకు వాళ్ళు చెప్పారు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు పార్టీలకి.
ఓకే.
అభిప్రాయ సేకరణ అంతా జరిగింది. ఓటర్ తాలూకు నా నాడి చూశారు.
చూశారు, సర్వేలు అయిపోయినాయి.
Pawan Kalyan గారు ఈరోజు చెప్తున్నది కూడా గెలుపు గుర్రాలకే ఇస్తాం, నైంటీ ఎయిట్ పర్సెంట్ గెలిచే ఛాన్స్ ఉన్న వాళ్ళే నించోవాలి.
అవును.
ఈసారి మనం ఎటువంటి మా తేడాలు చేయలేం, ఎందుకంటే మనం ఈ పొత్తు కుదుర్చుకున్నదే ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం. మనం ఏమైనా అటు ఇటు అయిందంటే YSRCP ప్రభుత్వంలోకి వస్తే మనం చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోతుంది అని వాళ్ళు అంటున్నప్పుడు మేము ఎలా భేదాలు చూసి వ్యక్తిగత ప్రయోజనాలకు వెళ్తామండి?
ఓకే.
ఖచ్చితంగా వెళ్ళాం, అంతే.
రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం.
ప్రజల ప్రేయ శ్రేయస్సు, రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం మాకు, దాని మీదే పనిచేస్తాం.
ఓకే. Okay, right. ఈ ఎన్నికలకు సంబంధించి అంటే మీ భర్త అంటే పాపం వారికి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, వారి సహకారం ఎలా ఉంటుంది? సత్యనారాయణ గారు ఎలాంటి సపోర్ట్ ఇస్తూ ఉంటారు?
ప్రసాద్ గారు అయితే మే ఇద్దరం, నాగేంద్ర వరప్రసాద్ అండి ఆయన పేరు, ప్రసాద్ గారు అంటారు అందరు, లోకం ప్రసాద్ గారు అంటారు.
సత్యనారాయణ ప్రసాద్ గారా? ప్రసాద్ నాగేంద్ర ప్రసాద్ గారు. ఓకే. ఓకే.
ఆయన అయితే ఖచ్చితంగా ఇద్దరం వచ్చామండి. మేము పరిశ్రమలో అను అనుబంధం లేదు మాకు ఇప్పుడు. మేము కంప్లీట్గా కోవిడ్ టైంలో ట్రాన్స్ఫర్ ఆఫ్ ఓనర్షిప్, ట్రాన్స్ఫర్ అంతా కూడా మా అబ్బాయిలు చేస్తాం ఇద్దరికి కూడా.
చేసేసారు.
ఇంక మీరు సేవలో ఉన్నారు.
వాళ్ళిద్దరూ అది చూసుకున్నారు. మేము ఒకటే చెప్పాం వాళ్ళకి, మాకైతే ఇది ఎజెండా, మేము ప్రజల్లోకి వెళ్దాం అనుకుంటున్నాం. రాజకీయంగా Pawan Kalyan గారు పక్కనే Janasena పార్టీలోనే ఉండి రాష్ట్రానికి అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడానికే మేము ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే.
మేము కంపెనీని రన్ చేయలేం, కానీ చాలా కుటుంబాలు దాని మీద బతుకుతున్నాయి ఈరోజు. కాబట్టి మీరు చేస్తారా అదే చిత్తశుద్ధితో, లేకపోతే అమ్మేయమంటారా? ఇదే అడిగాం మేము.
ఓకే.
వాళ్ళు ఏవైతే చేయమన్నారో, మాకు క్వారీ ఉండేది ఇక్కడ నెల్లిమర్ల నియోజకవర్గంలో, క్వారీ అమ్మేసాం.
అంటే ఎప్పుడు?
అది రాజకీయంగా నా మీద బురద చల్లడానికి వాడతారని చెప్పి నష్టాలకు అమ్మేసాం.
ఓ క్వారీ.
పరిశ్రమని మా పిల్లలకి ట్రాన్స్ఫర్ చేస్తాం. నేను ఏ రోజు గత రెండేళ్ల నుంచి ఆఫీస్లో కూర్చునేది లేదు, పనిచేసేది లేదు.
ఓకే. అంటే ఒత్తిడికి తట్టుకోలేక అమ్మేశారా వ్యాపారం?
ఒత్తిడికి తట్టుకోలేక కాదండి, ఒత్తిళ్ళు రాకూడదని అనేసాం.
ఒత్తిడి రాకూడదని అంటే అప్పటికి
ఎందుకంటే మనం నికార్సుగా ఉండాలి. ఆ మైనింగ్ అన్నది మనకి నచ్చనిది.
ఇది కాదు.
మేము కూడా అది క్వారీ కొనుక్కునేది ఎందుకంటే మాకు చాలా కన్స్ట్రక్షన్ అవుతున్నది.
ఓకే.
మేము ఒక క్యాంపస్ టౌన్ కట్టాం, అందులో సుమారు వెయ్యి కుటుంబాలు ఈరోజు బతుకుతున్నాయి.
ఓ
అది దానికి మాకు పిక్క అది అవసరం వచ్చిందని ప్రసాద్ గారు వెళ్ళి క్వారీ కొనేసారు ఏకంగాను.
ఓకే. ఓ ఇది ఇబ్బంది అవుతుందని చెప్పి అది కొనేసి చేశారు.
మాకు ఈ చుట్టుపక్కల ట్రాన్స్పోర్టేషన్ రోడ్లు, రోడ్డు కూడా మేమే వేసుకున్నాం మా పరిశ్రమకి.
ఓ
ఎలక్ట్రికల్ లైన్ కూడా మేమే వేసుకున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎన్నికల్లో నించున్నామని చెప్పి electrical thirty three K V A line cut చేసేసారు.
ఓ
కట్ చేసి మమ్మల్ని రూరల్ ఫీడర్ మీద పడేశారు.
ఓ ఓకే. విద్యుత్.
మా భూములు చాలా మటుకు ట్వంటీ టూ ఏ కింద క్లాసిఫై చేసేసారు.
ఓ
ఎస్సీలను తీసుకొచ్చి మా భూముల్లో వదిలేరు. వీళ్ళు చేస్తున్నది ఒక్కటి కాదండి, ఇలాంటి ప్రయత్నాలు చాలా చేశారు. మేము అన్నిటికీ కూడా సమాధానం చెప్తూ ఎటువంటి భయాలకి లోనవ్వకుండా, ఎటువంటి రాజకీయ ఒత్తిళ్ళకి లోనవ్వకుండా పోతే ఏముంది సార్, సంపాదించుకున్నది కష్టపడి సంపాదించుకున్నదే.
యుద్ధం చే చెప్పలేదా మాధవ్ ప్రసాద్ గారు ఏమనలేదు, ఎందుకు మాధవ్ ఈ గొడవ ఏంది, రోజు రోజుకి పెరుగుతూ ఉంది, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, మనం ఎందుకులే ఈ రాజకీయాలు అనేది మనం కూడా వెళ్దాం యూఎస్ని అట్లా ఏమన్నా ఇంకా యుద్ధం చేద్దాం అంటున్నారా?
ఆయనే నన్ను ఇంకా ముందుకు నెట్టారండి, ఆయనే నన్ను ముందుకు నెడుతున్నారు. ఇంకా ఏ రోజు ఇద్దరం భయపడలేదు, భయపడం కూడా.
ఓ ఓకే. భయపడేసింది కూడా
చేతిలో విద్య ఉంది సార్, బతికేస్తాం.
దాంట్లో ఇంకా అనక అనుమానమే లేదు.
ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించాం, పరి పారిశ్రామికవేత్తల్ని తయారు చేస్తాం అంటున్నాం, మేమెందుకు భయపడాలండి?
పది మందికి ఉపయోగపడేటువంటి మీరెందుకు భయపడాలి? పది మందికి అన్యాయం చేసేవాళ్ళు భయపడాలంటున్నారు.
భయపడం.